హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ క్యాంపెయిన్ ఉధృతంగా జరుగుతోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీల మధ్య వార్గా కనపడుతుంది. ఈ వార్ జరుగుతున్న క్రమంలో నిన్న నేను వీడియోలో చెప్పినట్టుగా నారా లోకేష్ గారు మంగళగిరికి మాత్రమే పరిమితమయ్యారు. రీజన్ ఏంటో తెలియదు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు chandrababu నాయుడు గారు. భారీ ఎండల్ని తట్టుకుని మరీ ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తుంది. ఆ స్థాయిలో ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు కూడా. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన మేమంతా సిద్ధం పేరుతో 11 రోజులుగా ప్రజల్లో ఉన్నారు. ఇంకొక 10 రోజుల పాటు ఆయన క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఈ నెల 25 వరకు ఆయన క్యాంపెయిన్ ఉండబోతున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. అయితే క్యాంపెయిన్ జరుగుతున్న తీరు, సరళిని చూస్తే మనకు అర్థమవుతోంది. మొదటి మేమంతా సిద్ధం సభ ప్రొద్దుటూరులో జరిగిన దగ్గర నుంచి ఈరోజు నిన్న ప్రకాశం జిల్లాలో జరిగిన సభ వరకు చూస్తే, మొత్తం ప్రాసెస్ చూస్తే జగన్మోహన్ రెడ్డిలో కాన్ఫిడెన్స్ కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా కనపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు 4 ఏళ్ల కాలంలో చాలా సందర్భాల్లో బటన్లు నొక్కే కార్యక్రమంలో భాగంగా ఆయా జిల్లాల్లో మీటింగ్స్ పెట్టేవాళ్ళు. ఆ మీటింగ్స్కి వెళ్ళిన సందర్భంగా ఆయన మాట్లాడడానికి తడబడుతూ ఉండేవాడు. చాలా మాటలు ఆయన మాట్లాడిన మాటల్ని, కొంచెం తడబడిన మాటల్ని tdp మీడియా చాలా పెద్ద ఎత్తున నెగిటివ్గా ఆయనకు వ్యతిరేకంగా ట్రోల్స్ చేస్తూ ఉండేది. చాలా నెగిటివ్గా ట్రోల్స్ చేస్తూ ఉండేది. అంతేకాదు దాంతోపాటు ఆ టైంలోనే పర్టికులర్గా ఆయన అటువంటి మాటలు మాట్లాడుతున్న సందర్భంలోనే కొంత ఫ్రస్ట్రేటెడ్గా ప్రతిపక్షాలపైన విమర్శలు కూడా చేస్తూ వచ్చేవారు. ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శలు చేస్తూ వచ్చారు. ప్యాకేజ్ స్టార్ అంటూ పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణాల గురించి, ఇంకేదో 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 రకరకాల విమర్శలు పవన్ కళ్యాణ్ పైన చేస్తూ వచ్చారు. ఈవెన్ chandrababu నాయుడు గారి పైన కూడా ముసలోడు అంటూ విమర్శలు చేయడం కూడా చూసాం. అంతేకాదు నా వెంట్రుకు కూడా పీకలేరు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూసాం. అవన్నీ ఆయన కాస్త తడబడ్డాడు, కొంచెం ఏదో టెన్షన్లో ఉన్నాడు, ఏదో ప్యానిక్లో ఉన్నాడు లాంటి ఒక ఇంప్రెషన్కి బలం చేకూర్చే సంఘటనలు అటువంటి స్పీచెస్. బట్ వేరే ఎలక్షన్ స్పీచ్కి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా కనపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తడబడట్లేదు. జగన్మోహన్ రెడ్డి అకాడమిక్గా తానేం చేశాను చెప్తున్నాడు. అంతకుముందు ప్రభుత్వాలు, అంతకుముందు ఈ మూడు పార్టీల కూటమి ఏం హామీ ఇచ్చింది, ఏం చేసింది చెప్తున్నారు. సో పథకాలు మీకు రీచ్ అయ్యాయనే విషయాన్ని చెప్తున్నారు. ఈ పథకాలు కంటిన్యూ కావాలంటే నాకు ఓట్లు వేయాలనే విషయాలు చెప్తున్నారు. అక్కడ అభ్యర్థులకు సంబంధించిన గుణగణాలు, వాళ్ళకి సంబంధించిన ప్రస్తావన తీసుకొస్తున్నారు. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓటు వేయాల్సిన అవసరం ఏంటి అనేది ఒక టీచర్ చెప్పినట్లుగా అకాడమిక్ స్పీచ్ అయినా ఇస్తూ వస్తున్నారు. ఈ అకాడమిక్ స్పీచ్ చెప్తున్న క్రమంలో కూడా ఎక్కడ నంబర్ల విషయంలోనూ, స్కీమ్స్ చెప్తున్న విషయంలోనూ చిన్న తడబాటు కూడా కనపడట్లా. చాలా కాన్ఫిడెంట్గా కనపడుతున్నారు. ఒకసారి జనాల్లోకి ఆయన వెళ్ళిన తర్వాత, జనాల దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్స్ చూసిన తర్వాత వచ్చిన కాన్ఫిడెన్స్గా దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రజల వైపు నుంచి ఒక పాజిటివ్ వైబ్ కనపడినప్పుడు న్యాచురల్గానే లీడర్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, గెలుపు ధీమా వస్తుంది. ఆ ధీమా వచ్చినప్పుడు గొంతులో పాజిటివ్ వైబ్రేషన్, కాన్ఫిడెంట్ కనపడుతుంటుంది. అటువంటి కాన్ఫిడెంట్, అటువంటి పాజిటివ్ వైబ్రేషన్ జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రస్తుతం మనం చూస్తున్నాం. వేరే chandrababu నాయుడు గారు మొత్తం రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేని స్థాయిలో ట్రోల్స్ అవుతున్నారు. chandrababu నాయుడు గారు గతంలో నారా లోకేష్ గారు తడబడుతూ ఉండేవాళ్ళు. ఆయన ఏం మాట్లాడినా వైసీపీ చాలా పెద్ద ఎత్తున నారా లోకేష్ గారికి వ్యతిరేకంగా ట్రోల్స్ చేస్తూ ఉండేది. ఆయన నెగిటివ్గా ఆయన వ్యాఖ్యలు నెగిటివ్గా ప్రచారం చేస్తూ వచ్చేది. ఆయనకి కాస్త నోరు తిరిగి ఏమైనా పలికినా లేదా ఒక వర్ధంతిని జయంతులు ఇటువంటి ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడిన విషయాలను కూడా చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రోల్స్ చేస్తూ వచ్చేది. బట్ chandrababu నాయుడు గారు అలా ఎప్పుడు దొరికేవాళ్ళు కాదు. వెరేజ్ ఇప్పుడు chandrababu నాయుడు గారు ఆయన సభల్లో మాట్లాడుతున్న తీరు చూస్తే కాస్త తడబడుతున్నారు అనిపిస్తోంది, తడబాటు కనిపిస్తోంది, కార్యకర్తలపైన అసహనం కనిపిస్తోంది, కార్యకర్తలు అడ్డుకున్న సందర్భంగా వాళ్ళపైన సీరియస్ అవ్వడం కనిపిస్తోంది, అభ్యర్థుల పేర్లు మర్చిపోవడం కనపడుతోంది, ఒక పార్టీకి బదులు ఇంకో పార్టీకి ఓటేయండి అని చెప్పడం కనపడుతోంది, పర్యటనలు ఆలస్యం కావడం కనపడుతోంది. సో ఇంకా అంటే ఆ పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. అవన్నీ బయటికి చెప్పడం బాగుండదు కాబట్టి చెప్పట్లేదు. బట్ చాలా తడబడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పార్టీలో ఉన్న ఇబ్బందులను సెట్ చేయడం కోసం కావచ్చు, లేకపోతే స్పీచ్ ఇస్తున్న సందర్భంలో కావచ్చు. వేరే స్పీచ్కి సంబంధించి కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి అకాడమిక్ స్పీచ్ తాను ఏం చేశారు, తాను ఎందుకు అవసరం మీకు, గతంలో ఈ కూటమి ఏం చేసింది, అవి చదివి వినిపించి వీళ్ళు వస్తే మళ్ళీ ఇట్లా మోసం చేస్తారని చెప్తున్నారు. వేరే chandrababu నాయుడు గారు తాము వస్తే ఏం చేస్తామనే విషయాల కంటే జగన్మోహన్ రెడ్డి పైన వ్యక్తిగత దాడికి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. వ్యక్తిగత దాడి ఎక్కువ చేస్తూ వస్తున్నారు, పర్సనల్గా తిట్టే కార్యక్రమం చేస్తూ వస్తున్నారు. ఈయన విధ్వంసం చేశాడు తీసేయాలి, ఈయన సైకో తీసేయాలి, ఇటువంటి వ్యాఖ్యలు తప్ప ఓ సీనియర్ పొలిటీషియన్గా కన్స్ట్రక్టివ్గా ఈ రాష్ట్రం ఎలా విధ్వంసమైంది, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఆయన ఎన్ని తెచ్చాడు, ఈయన ఎన్ని తెచ్చాడు, ఈ రాష్ట్రానికి ఆయన తెచ్చిన పరిశ్రమలు ఈయన ఎన్ని నిలగొట్టాడు, ఈయన కొత్త పరిశ్రమలను తెచ్చాడా లేదా, ఈ రాష్ట్రానికి అప్పులు ఆయన ఎన్ని చేశాడు, ఈయన ఎన్ని చేశాడు, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఆయన ఎన్ని చేశాడు, ఈయన ఎన్ని చేశాడు, ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం మిగతా అంశాలపైన సంబంధించి ఆయన ఏం చేశాడు, ఈయన ఏం చేశాడు, ఈ కంపారిజన్ chandrababu నాయుడు గారు చెప్పుంటే ఆయన స్పీచ్లకు సంబంధించిన గ్రావిటీ పెరిగేది. ఈవెన్ chandrababu నాయుడు గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలు ఇచ్చిన చాలా అమలు చేయాల, కొన్ని మేజర్ ప్రామిసెస్ అమలు చేయాల. మద్యపానం కావచ్చు, సిపిఎస్ రద్దు కావచ్చు, ఈ రెండు ప్రధానమైన హామీలు ఆయన అమలు చేయాల. ఈవెన్ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, వీటిని కూడా కనీసం ఆయన ప్రసంగాల్లో మెన్షన్ చేయలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను చూపించి ఇదిగో మేనిఫెస్టోలు ఇది చెప్పారు, ఇది అమలు చేయలేకపోతున్నారు అనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయలేకపోతున్నారు. వేరేజ్ ఆయన 4 ఏళ్లుగా ఏ రకమైన విమర్శల దాడి, ఏ రకంగా క్యారెక్టర్ అసాసినేషన్, ఏ రకంగా వ్యక్తిగత దాడి జగన్మోహన్ రెడ్డి పైన చేస్తున్నారో ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అదే చేస్తూ వస్తున్నారు. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అదే చేస్తే కొత్తగా ఓటర్ అట్రాక్ట్ అయ్యి నీకు ఓటేసే పరిస్థితి దేనికి ఉండాలి, దేన్ని చూసేయాలి? జగన్మోహన్ రెడ్డి దొంగ, జగన్మోహన్ రెడ్డి దోచేస్తున్నారు మీరు చెప్తున్నారు కరెక్టే. ఆ దోపిడీకి గురవుతున్న వాళ్ళు మేము ఇలా దోపిడీకి గురవుతున్నామని ఫీల్ అవ్వాలి కదా, వాళ్ళు ఏ రకంగా దోపిడీకి గురవుతున్నారో చెప్పాలి కదా, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. అది కనపడలేదు chandrababu నాయుడు గారికి సంబంధించిన స్పీచెస్లో. సో chandrababu నాయుడు గారిలో తడబాటు కనపడుతోంది, జగన్మోహన్ రెడ్డిలో కాన్ఫిడెన్స్ కనపడుతోంది. ఇంకా 10 జిల్లాలు జగన్మోహన్ రెడ్డి గారు తిరగాల్సి ఉంది, chandrababu నాయుడు గారు తిరుగుతున్నారు. సో 3 పార్టీలు కూటమి కలిసి కూడా ఏదో తిరుగుతారంట. సో తిరిగిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందనేది చూద్దాం. Thank you.